నమస్తే, నా పేరు ప్రశాంతి. వై న్యూస్ కు స్వాగతం.
తెలుగుదేశం పిలుస్తుంది, రా కదలిరా. ఈ నెల 13వ తేదీ సాయంత్రం 3 గంటలకు తుని నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ విస్తృత స్థాయి సమావేశం. సభా వేదిక తేటగుంట క్యాంపు కార్యాలయం. సభ అధ్యక్షురాలు గౌరవ ప్రభుత్వ విప్ శ్రీమతి యనమల దివ్య గారు, ముఖ్య అతిథి తెలుగుదేశం పార్టీ పొలిట్ బ్యూరో సభ్యులు గౌరవ శ్రీ యనమల రామకృష్ణుడు గారు, బూత్ కన్వీనర్లు, కన్వీనర్లు, యూనిట్ ఇన్ఛార్జీలు, కో యూనిట్ ఇన్ఛార్జీలు, క్లస్టర్ ఇన్ఛార్జీలు, కో క్లస్టర్ ఇన్ఛార్జీలు మరియు మండల పట్టణ ప్రధాన కమిటీలు, అనుబంధ కమిటీల సభ్యులు, సోషల్ మీడియా మరియు ఐటీడీపీ సభ్యులు హాజరు కావాల్సిందిగా కోరుచున్నాం. ఇట్లు తెలుగుదేశం పార్టీ తుని నియోజకవర్గం.
దేశంలోనే 2 కోట్ల సభ్యత్వాలు కలిగిన పార్టీ తెలుగుదేశం పార్టీ అని మాజీ మంత్రివర్యులు Dadi Veerabhadrarao, Andhra Pradesh urban finance development chairman Peela Govinda Satyanarayana అన్నారు. అనకాపల్లి సత్యగ్రాండ్లో జీవీఎంసీ 81, 82, 83, 84 డివిజన్లో గల తెలుగుదేశం పార్టీ క్లస్టర్లు, యూనిట్ డివిజన్ కమిటీ, బూత్ కమిటీల సభ్యుల ప్రమాణ స్వీకార మహోత్సవం ఘనంగా జరిగింది. తొలుత స్వర్గీయ ఎన్టీ రామారావు విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించిన దాడి వీరభద్రరావు, పీలా గోవింద సత్యనారాయణ మాట్లాడుతూ పార్టీకి వెన్నుముక కార్యకర్తలని అన్నారు. కింద స్థాయి నుంచి పార్టీ కార్యకర్త పనిచేస్తే రానున్న రోజుల్లో కార్యకర్తకి మంచి రోజులు వస్తాయని తెలిపారు. పదవులు తీసుకున్న ప్రతి కార్యకర్త ప్రజలకు అవసరమైన సేవలు చేయాలని కోరారు. తెలుగుదేశం పార్టీలో పదవులు తీసుకున్న కార్యకర్తలు అందరితో దాడి వీరభద్రరావు ప్రమాణ స్వీకారం చేయించారు. ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షుడు డాక్టర్ నారాయణరావు, 84వ ఇన్ఛార్జ్ మాధంశెట్టి నీలబాబు, Gavara corporation chairman Malla Surendra, DCMS chairman Kotni Balaji, market committee Pachikura Ramu, SC corporation director Sabbavarapu Ganesh, Bolisetti Srinivasarao, Suresh Satish, Boddapu Prasad, BSNK Joginaidu, Polarapu Tirunath, Sarasapalli Sanyasirao, Dadi Jagan, Danala Vishnu Chowdary పాల్గొన్నారు.
పిల్లలకు కూడా ఆయన ఆదర్శాలన్నీ కూడా ఆలోచనలు తీసుకోవాలని ఆలోచనతో ఆ బ్యాగ్ పై సర్వేపల్లి రాధాకృష్ణ ఫోటో కూడా ముద్రించారు. అలాగే అందరికీ కూడా ఈరోజు స్కూల్స్ కూడా కొత్త రూపకల్పన చేస్తున్నారు నారా లోకేష్. అలాగే ఇన్ఫ్రాస్ట్రక్చర్ విషయంలో కూడా పూర్వంలో ఆర్థికంగా మన రాష్ట్ర ప్రభుత్వం సీట్లో కూర్చున్న తర్వాత ఆర్థిక పరిస్థితులు అయితే మనం వెంటిలేటర్ పై ఉన్నాం ప్రభుత్వం. అది మొత్తం అంతా తోడేసి లేనిపోయిన స్కామ్ చేసి మళ్ళీ వెంటిలేటర్ పై పెట్టి ఫైనాన్స్ డిపార్ట్మెంట్ హ్యాండ్ చేశారు జగన్మోహన్ రెడ్డి. అయినా మన అధినాయకుడికి విజన్ ఉంది కాబట్టి ఆయన ఆలోచన ఎక్స్పీరియన్స్, ఆయనకున్న అపారమైన తెలివితేటలతో ఈరోజు కేంద్రంతో కూడా సఖ్యత చేసుకుంటూ ఈరోజు మన ప్రభుత్వం నడుపుతూ రేపు రాబోయే రోజులు అతి త్వరలో మన పోలవరం ప్రాజెక్ట్ కూడా కంప్లీట్ చేసి ప్రతి ఒక్కరు కూడా హౌసింగ్ కానీ ఫైనాన్స్ సంక్షేమ కార్యక్రమాలు అందరికీ ఇవ్వాలనేదే మన అధినేత నారా చంద్రబాబు ఆలోచన. అన్ని కూడా మన తెలుగుదేశం పార్టీ కార్యకర్తల ద్వారా గతంలో కూడా అన్ని మీరే చేశారు. ఆ రోజు పెన్షన్స్ ఇచ్చింది మీరే, పెన్షన్ నమోదు చేయడం మీరే, కొత్త పెన్షన్స్ ఇచ్చింది మీరే, రేషన్ కార్డు కొత్త ఇచ్చింది మీరే. అలాగే రేపు రాబోయే రోజులు కూడా ఇప్పుడు ఆదివారం 1వ తారీఖు వస్తే ఆదివారం 1వ తారీఖు అయితే శనివారం ఇచ్చేస్తున్నాం పెన్షన్. ఆ పెన్షన్ కూడా హైయెస్ట్ రాష్ట్రంలో, దేశంలో మహారాష్ట్రలో హైయెస్ట్ ఇస్తున్నాం 4,000 రూపాయలు. అది కూడా 1వ తారీఖు మీరందరూ కూడా వెళ్ళి ఇంటింటికి తిరిగి ఆ పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ లో కూడా మీరందరూ కూడా విధి నిర్వహణలో మీరందరూ ఆ సమయం కృషితో చేస్తున్నది మీ అందరూ కూడా మరొకసారి ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే ఒక రోజు అంటే వేస్తారు, 6 నెలలు 7 నెలలు వేస్తారు, ప్రతి నెల కూడా క్రమం తప్పకుండా సిటీలో కానీ విలేజ్ లో కానీ ప్రతి కార్యకర్త కూడా పెన్షన్ నేరుగా ఇంటికి పట్టుకెళ్ళి అందజేయాలని మా నాయకుడు చంద్రబాబు ఆదేశాలని అందరూ ఆచరిస్తున్నందుకు మీ అందరూ కూడా రెండు చేతులు జోడించి హృదయపూర్వక నమస్కారం తెలుపుతున్నాను. నేను చరిత్ర ప్రతి ఒక్కరు కూడా గుర్తు చేయాలి. మన కార్యకర్తలు ఇస్తే మన పార్టీ మన నాయకులు గారు ఇచ్చేట్టు వారికి గుర్తింపు ఉండాలని మన అధినాయకుడు చంద్రబాబు ఇచ్చిన ఆదేశాలు అందరూ కూడా క్రమం తప్పకుండా ఫాలో చేస్తున్నారు. అలాగే మీ అందరూ కూడా పేరు పేరు విజ్ఞప్తి చేస్తున్నారు. రేపు వాటర్ లిస్ట్ ఇక్కడ డేట్ షెడ్యూల్ రాదు. ఆ షెడ్యూల్ వచ్చింది మళ్ళీ అగే మన 24 ఎలక్షన్ ముందు ఎలాగైతే చేస్తాం అలా కూడా మళ్ళా తమ ఓట్లు కానీ ఏమన్నా చేర్పులు కూడా వాటర్ నమోదు కార్యక్రమంలో చాలా కీలకం. ఎందుకంటే తక్కువ ఓట్లు ఉంటాయి. ఎమ్మెల్యే అనేసరికి 2,07,000 ఓట్లు, అదే కార్పొరేటర్కి వచ్చేసరికి 15,000, 16,000, 10,000 నుంచి 15,000 ఉంటాయి ఓట్లు. అందుకని ప్రతి ఓటు కూడా కీలకం కాబట్టి రేపు ఆ వాటర్ వెరిఫికేషన్ లో అన్నింటిలో కూడా మీరు భాగస్వాములు అవ్వాలని మీ అందరూ కూడా మరొకసారి దానికి కూడా తర్వాత ట్రైనింగ్ ప్రోగ్రాం పెడతాం. అలాగే మన జిఎస్టీ కూడా వాళ్ళందరూ కూడా ఇంటింటి తిరిగి అవేర్నెస్ క్యాంప్ బాగా పెట్టారు. అది కూడా నిజంగా మన నియోజకవర్గంలో జిల్లాలో టాప్.
మరి కొన్ని పనులు జరగడం లేదు. మన ఇన్ఛార్జీలు ఉన్న చోట, ఎమ్మెల్యేలు లేని చోట ఇన్ఛార్జీలు ఎవరైతే ఉన్నారో ఇన్ఛార్జీలు కూడా పిటిషన్స్ ని స్వీకరించి వాటి మీద తగినటువంటి చర్యలు తీసుకున్నటువంటి అవకాశం కూడా ఆయన కల్పించినటువంటి జరిగింది. ఇదే మనం ఎప్పుడు కూడా కోరుకునేది కూడా గత 2-3 సంవత్సరాలు పార్టీలో సమావేశాలు కూడా నేను అదే కోరుకోవడం జరిగింది. ఇవాళ లోకేష్ గారు ఆ నిర్ణయం తీసుకున్నారు. మొన్న ప్రతి శుక్రవారం కదా, ప్రతి శుక్రవారం కూడా ఎమ్మెల్యే గారు మా పార్టీ కార్యాలయంలో పిటిషన్ స్వీకరించేటువంటి పరిస్థితి ఉంటుంది. దయచేసి ఎవరు కూడా మీ తరఫున ఇంకొకరు తీసుకునేటువంటి పరిస్థితి రానివ్వకండి. మీరు మాత్రం ఏ పనున్నా శుక్రవారం నాడు మాత్రం పిటిషన్ స్వీకరించేటువంటి పరిస్థితి ఉండాలి. మీ చేతి ద్వారా మీ చేతికి పిటిషన్ ఇస్తేనే వాళ్ళకి కూడా పిటిషనర్లకి సంతోషం ఉంటుంది, సంతృప్తి ఉంటుంది, ఒక భరోసా ఉంటుంది. దీనికి తర్వాత ఇప్పుడు మనం చెప్పుకోవాల్సిన క్లోజ్ మీటింగ్ కాబట్టి చెప్పుకోవాల్సిన పరిస్థితి ఉంది. యంత్రాంగం ఏమాత్రం మార్పు చేయలేదు. ఈవేళ సంవత్సరంన్నర అయినప్పటికీ కూడా ఇక్కడ ఉన్నటువంటి అనకాపల్లి నియోజకవర్గంలో ఉన్నటువంటి యంత్రాంగం ఎప్పటికీ కూడా తెలుగుదేశానికి ఏమాత్రం అనుకూలంగా లేదు. నేను చాలా స్పష్టంగా చెప్తాను.
చాలా నిర్లక్ష్యంగా ఉన్నారు. ఈ పార్టీతో మాకు పని ఏమిట్లే అన్నట్టుగా ఉన్నారు, ఈ ప్రజలతో మాకు పని ఏమిట్లే అన్నట్టుగా ఉన్నారు. వాళ్ళకు రెండే రెండు మొత్తం అన్ని రకాలుగా వాడు దగ్గర పిటిషన్ వస్తే సరిగ్గా చూసేటువంటి పరిస్థితి కూడా లేదు, సరిగ్గా ఆదరించేటువంటి పరిస్థితి కూడా లేదు. మరి స్పందన కార్యక్రమం ఉంది, మోడీ గారు చెప్పారు, చంద్రబాబు నాయుడు గారు చాలా బాగా జరుగుతుందని అనుకున్నారు, కానీ మోడీ గారు చెప్పారు చంద్రబాబు నాయుడు గారికి, బాబు ఇంకా మీ రాష్ట్రంలో అన్ని బాగానే చేస్తున్నావు, కానీ స్పందన కార్యక్రమం అనేది, నీ స్పందన కార్యక్రమం మాత్రం సక్రమంగా లేదు, అది ఫెయిల్ అయిందని చెప్పడం జరిగింది. ఇది నాకేం మోడీ గారు చెప్పలేదు, చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. చంద్రబాబు నాయుడు గారు కలెక్టర్స్ కాన్ఫరెన్స్ లో చంద్రబాబు నాయుడు గారి కలెక్టర్స్ ఉద్దేశిస్తూ మాట్లాడుతూ, మరి మీ కలెక్టర్లందరూ కూడా సక్రమంగా పనిచేయట్లేదని నాకు మోడీ గారు చెప్పారు. మోడీ గారు చెప్పేదాకా మీరు అందరూ బాగా పనిచేస్తున్నారని అనుకుంటున్నాను, మరి ఈ రకంగా మీరు చేస్తే ఎలాగని నేను మిమ్మల్ని నమ్మాను, నమ్మినందుకు మీరు నన్ను ఈ రకంగా ప్రవర్తించకూడదని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఆవేదనతో, ఒక ముఖ్యమంత్రి ఆవేదనతో చెప్పడం అనేటువంటి జరిగింది. ఆ తర్వాత కూడా 2-3 మీటింగ్లు ఆయన చెప్పడం అనేటువంటి జరిగింది. దీన్ని రేపు అవినీతి కూడా కొన్ని కొన్ని డిపార్ట్మెంట్లు తారాస్థాయికి చేరుకుంది, దాన్ని మీరు సవరించుకోవాలని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు చెప్పడం అనేటువంటి జరిగింది. ఈ విధంగా ఆయన తెలుసు ఎక్కడ ఏం జరుగుతుందో, మనం చెప్పాల్సినటువంటి అవసరం లేదు గారికి, ఆయన అన్ని తెలుసు సవరించడం. ఎందుకని కొంచెం మరి అధికారులు ఇబ్బంది పెట్టడం ఎందుకని నెమ్మది నెమ్మదిగా ఉంటుంటే మీరేమి సరిపెట్టేటువంటి పరిస్థితి ఎక్కడ లేదు. అంతేకాదు.
ఉన్నటువంటి కార్యకర్తలకు, ముఖ్యంగా మహిళా సోదరులకి, యువతకు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే మరి అహర్నిశలు కూడా ఎన్ని ఇబ్బందులున్నా సరే వైకాపా నాయకులు చేతిలో నమ్ముకున్నటువంటి కార్యకర్తలు ఈరోజు మరి వారి భుజస్కంధాలపై వేసుకొని మరి రాష్ట్రంలో ఒక 164 స్థానాలు గెలుపుకున్నటువంటి కార్యకర్తలకు ప్రత్యేకంగా పాదాభివందనాలు తెలియజేస్తూ, రాబోయే రోజుల్లో మరి యూనిట్ ఇన్ఛార్జ్ కానీ, క్లస్టర్ ఇన్ఛార్జ్ కానీ, బూత్ ఇన్ఛార్జ్ కానీ కొంతమంది అసంతృప్తి ఉండొచ్చు కానీ ప్రతి ఒక్కరికి న్యాయం చేసే విధంగా మీ అందరూ కూడా మరి పీలా సత్యనారాయణ గారు చూసుకుంటారని, మరి రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలో కానీ కార్పొరేషన్ ఎన్నికలో కానీ మరి ఘన విజయం సాధించాలంటే మనందరం కూడా ఇంకా మన తెలుగు సైనికులుగా పనిచేయాలని మీ అందరికీ కూడా ప్రత్యేకంగా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ నేను ప్రమాణ స్వీకారం చేస్తున్నాను. ఎందుకంటే మరొక కార్యకర్త నుంచి ఒక యూనిట్ ఇన్ఛార్జ్గా, బూత్ ఇన్ఛార్జ్గా, క్లస్టర్ ఇన్ఛార్జ్గా రాష్ట్ర పదవి పొందినటువంటి ఎంతో మంది మన అనకాపల్లి నియోజకవర్గంలో ఉన్నారు. వారందరినీ కూడా స్ఫూర్తిగా తీసుకొని రాబోయే ఎలక్షన్స్ లో కూడా మనందరం కూడా కలిసికట్టుగా పనిచేసి మరి వైసీపీని క్లీన్స్వీప్ చేయవలసిందిగా మీ అందరూ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి చక్కటి అవకాశం ఇచ్చినటువంటి అనకాపల్లి పురప్రజలందరూ కూడా పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు.
ఆపద్బాంధవుడు, అనాథ రక్షకుడు, ఏవీ నగరం శ్రీ శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి. 7 శనివారాలు వెంకన్నగా విరాజిల్లుతున్న శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామిని దర్శించుకోండి, భక్తి పారవస్యం పొందండి. 7 శనివారాల వ్రతం ఏడేడు జన్మల పుణ్యఫలం. శ్రీ శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి దేవస్థానం, ఏవీ నగరం, తొండంగి మండలం, కాకినాడ జిల్లా.